సీ బీ ఎస్ ఈ పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణతతో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థుల అసాధారణ ప్రతిభ కనపరిచారని పాఠశాల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందజేసి అభినందించారు. Central Board of Secondary Education Delhi విడుదల చేసిన పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు వంద శాతం ఫస్ట్ క్లాసులతో ఉత్తీర్ణత సాధించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. సుమిత్రాదేవి ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల డెబ్బై మార్కులతో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ టాపర్గా నిలిచిందని స్కూల్ ప్రిన్సిపల్ టీవీడి చంద్రశేఖర్ అన్నారు. రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ తేతలి స్వరూప్ రెడ్డి మాట్లాడుతూ, మొదటి బ్యాచ్ విద్యార్థులతోనే ఈ పదవ తరగతి పరీక్షల్లో వంద శాతం ఫస్ట్ క్లాస్తో విద్యార్థులు పాస్ అవ్వటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి, డైరెక్టర్ తేతలి స్వరూప్ రెడ్డి, ప్రిన్సిపల్ టీవీడి చంద్రశేఖర్ మంచి ఫలితాలను ఇచ్చిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు.
Definitely will success. Low achievers like forty percent, fifty percent, those who are, when they are writing the pre-board exams, they score only thirty-five percent, only, only forty percent. We were so worried what to do with this. Now they are all with the sixty percentage. So it is that number of first class what we have achieved. It is a very great thing. It is not one day dream. It is a work of the team, planning, proper planning. Proper planning is the most important than execution. And which area we need to concentrate for which children, we have worked out very well. I congratulate all the H O Ds and the concerned teachers to bring these laurels to our school.
చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం అనేది చిన్న విషయం కాదు. మరి దీనికి కారకులైనటువంటి ముందు ముఖ్యంగా పేరెంట్స్, ఫస్ట్ పేరెంట్స్ ఎఫర్ట్స్ పెడితేనే పిల్లలు విద్యలో అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే మన ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు, మరి ఆయన విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్గా ఉంటూ మనకి ఇక్కడ ప్రిన్సిపల్గా వచ్చారు. వచ్చినప్పటి నుంచి కూడా స్కూలు ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనే విషయం మీద ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసి స్కూల్ ఈవేళ ఈ స్థితికి తీసుకురావడానికి ఆయన కారకులయ్యారు.